Over 50,000 students were trained offline in Kennedy Institute, Tenali, spanning 45 years. Now we are planning to go online. Contact Director BJRK.
అరే చక్కెర అంటే గుర్తుకొచ్చింది, మస్తు మంది డయాబెటిక్స్ తోని చాలా చాలా ప్రాబ్లమ్ ఫేస్ చేస్తారు. రోజు ఇన్సులిన్ తీసుకొని మస్తు రకాల మందులు మింగుడు పెద్ద యాష్ట. మా ఇంట్లో కూడా డయాబెటిక్స్ ఉంటే ఇది స్వస్తిక్ ఎలక్ట్రోపతి క్లినిక్ నుంచి ఈ ప్లాంట్ బేస్డ్ లిక్విడ్ ఆర్డర్ పెట్టినాం అన్నట్టు. వీళ్ళ దగ్గర ఏంటంటే మనం రిపోర్ట్స్ వాళ్ళకి వాట్సాప్ లో పంపిస్తే దాన్ని బట్టేసి మనకి లిక్విడ్ ఇస్తారు. రోజు 3 పూటలు 10 గల చుక్కలు నీళ్ళలోనో సల్లలోనో పట్టుకొని తాగితే అయిపోతుంది. వీళ్ళ దగ్గర ఓన్లీ డయాబెటిక్స్ కాదు, చాలా రకాల డిఫరెంట్ డిఫరెంట్ డిసీజెస్ కి అన్ని ఎలక్ట్రోపతి వేలో మంచిగా ప్లాంట్ బేస్డ్ లిక్విడ్స్ తోని ఇస్తారన్నట్టు. మీరు కావాలంటే డీటెయిల్స్ ఇస్తే కనుక్కోర్రి. మా ఇంట్లో కూడా జర షుగర్ తగ్గుముఖం పట్టింది, ఇన్ఫర్మేటివ్ గా ఉంటుందని మీ అందరికి షేర్.
స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
నాదెండ్ల మనోహర్ తెనాలిలో విజయం సాధించిన వెంటనే మురుగు కాలువలనే ప్రక్షాళన చేసేందుకు ఎందుకు నడుం బిగించారో మీకు తెలుసా? పట్టణంలో ఉన్న ప్రతి మురుగు కాలువల్లోని పూడికలు తీస్తూ పడిన వర్షం పడినట్టే మురుగు కాలువల గుండా ప్రవహించే విధంగా ఎందుకు చర్యలు తీసుకున్నారో తెలుసా? దగ్గరుండి పనులు చేయిస్తూ అధికారులతో ఉరుకులు పరుగులు తీయించారు. ఎందుకో తెలుసా? రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తాను ఏదైనా ఒక పనిని చేపట్టారంటే అది ఖచ్చితంగా తెనాలి ప్రజల యోగక్షేమాలు దృష్టిలో ఉంచుకునే చేస్తారు. అందుకే మురుగునీటి వ్యవస్థకు ప్రాధాన్యతనిచ్చారు. ప్రజా జీవితాన్ని అస్తవ్యస్తం చేస్తూ ప్రజలు రోగాల బారిన పడటానికి కారణమైన మురుగునీటి వ్యవస్థను ప్రక్షాళన చేసి ఆ మురుగునీటిని మరలా తిరిగి మంచినీరుగా తయారు చేసి రైతుల పొలాలకు ఉపయోగపడే విధంగా మురుగునీటి శుద్ధి ప్లాంట్ నిర్మాణం కోసమే ఇదంతా చేసింది అని మీకు తెలుసా? అవునండి, ఆ మురుగునీటి శుద్ధి ప్లాంట్ తెనాలి పోలే కాలనీ వద్ద నిర్మిస్తున్నారు. ఈ ప్లాంట్ పనులు దాదాపు చివరి దశకు వచ్చేసాయి. ఇది కేంద్ర ప్రభుత్వం అమృత పథకం కింద 28 కోట్ల రూపాయలతో ఏర్పాటు చేస్తుంది. ఈ ప్లాంట్ తెనాలి రైతాంగానికి ఉపయోగపడాలంటే ఈ ప్లాంట్లోకి మురుగునీరు రావాలి. అయితే అందుకు తగ్గట్టుగా మురుగు కాలువలు తెనాలిలో లేవు. అందువల్ల మంత్రి నాదెండ్ల తనదైన స్టైల్లో ప్రక్షాళన చేసి అంతా సిద్ధం చేశారు. ఈ ప్లాంట్ను ఆదివారం రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ పరిశీలించారు. ఈ మురుగునీటి శుద్ధి కేంద్రం పూర్తి స్థాయిలో ఉపయోగంలోకి వచ్చేందుకు ఎన్ని రోజులు పడుతుంది, ఇంకా చేయాల్సిన పనులు ఏంటి అనే వివరాలను మంత్రి మనోహర్ సంబంధిత అధికారులను అడిగి తెలుసుకున్నారు. పనుల్లో నాణ్యత ఎంతవరకు ఉంది అనే విషయాలను ప్రతి అంగుళం పరిశీలించి చూశారు మనోహర్. వచ్చే 60 రోజుల్లో ఈ ప్లాంట్ పనిచేయటం ప్రారంభించాలని, అందుకు కావాల్సిన సహాయం ఏమైనా ఉంటే అందిస్తానని కాంట్రాక్టర్లకు అధికారులకు హామీ ఇచ్చారు మంత్రి మనోహర్.
ఆ తర్వాత మనోహర్ విలేకరులతో మాట్లాడుతూ ఈ మురికినీటి శుద్ధి ప్లాంట్ ద్వారా రోజుకు 10 మిలియన్ లీటర్ల మురుగునీటిని శుద్ధి చేస్తుందని చెప్పారు. ఇప్పటి వరకు 14 కోట్ల రూపాయలు ఈ ప్లాంట్ కోసం ఖర్చు చేశామని తెలిపారు. ఈ ప్లాంట్తో పాటు పట్టణంలో మరో 2 మురుగునీటి శుద్ధి కేంద్రాలను ఏర్పాటు చేసేందుకు చర్యలు చేపడుతున్నట్టు చెప్పారు మంత్రి. ఈ మురుగునీటి శుద్ధి కేంద్రం పూర్తయిన తర్వాత అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా ఏర్పాటు చేస్తామని మంత్రి తెలిపారు.
మీరు వర్క్ ఇట్లా 50% 50% ఏమున్నాయి ఇంకా చేయాల్సినవి?
ఇది
మీరు కల్వర్ట్స్, తర్వాత మీకు ఉన్న ఈ ఫౌండేషన్స్ కానివ్వండి,
కల్వర్ట్స్ మెయిన్ డ్రైన్ పైన కల్వర్ట్స్ ఉన్నాయి సార్.
డైవర్షన్ కోసం సార్, ప్రెషర్ బిల్డప్ చేయడం కోసం.
మెయింటెనెన్స్ రూమ్ బిల్డింగ్స్ ఏమైంది? మెయింటెనెన్స్ రూమ్ బిల్డింగ్
శాండ్ దగ్గర వస్తుంది సార్ అది. డ్రాయింగ్స్ అప్రూవ్ అయింది.
వస్తుందంటే శాండ్ చూపిస్తావు నాకు ఇప్పుడు?
లేదు లేదు సార్, అప్రూవ్ అయింది. మన వేరే ఇష్యూ వల్ల ఆగింది సార్ అది.
ఏంటి ఇష్యూ మరి? ఇష్యూ అంటే ఏంటంటే ఏం ఇష్యూ లేదంటారా ఇంతసేపు? మరి ఇప్పుడు ఏం ఇష్యూ ఉందంటారేంటి?
పేమెంట్ ఒకటి ఉంది సార్, అది కొంచెం పవర్ కూడా మనం 6 పోల్ స్ట్రక్చర్ రావాలి సార్.
ఒక్క నిమిషం, you be clear.
Yes sir, yes sir.
నువ్వు ఉండు ఒకసేపు. ఆయన కమిషనర్ గారు అండి, తర్వాత ఈ గారు రమ్మా.
వర్క్ వాళ్ళు పేమెంట్ అని చెప్పి ఆపారు సార్. కానీ యాక్చువల్గా మనం మన వైపు నుంచి కట్టవలసిన పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఒకటి ఉంది సార్. తర్వాత ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్కి మొన్న క్లియర్ అయింది. వాళ్ళు తీసుకొచ్చి పెడుతున్నారు. 6 పోల్ స్ట్రక్చర్ కట్టాలి, కడితే మేము ట్రాన్స్ఫార్మర్ యాడ్ చేస్తాము. ఈ
పొల్యూషన్ కంట్రోల్ బోర్డు నుంచి మీకు ఏం రావాలి?
మనం బిల్ సబ్మిట్ చేసాం సార్ 5 ల్యాక్స్కి. ఆ డబ్బు పొల్యూషన్ కంట్రోల్ బోర్డు కడితే ముందు కాన్సెంట్ ఫర్ ఎస్టాబ్లిష్మెంట్ అని ఇస్తారు సార్. తర్వాత మళ్ళీ మనం స్టార్ట్ చేయ ముందు మళ్ళీ వాళ్ళ దగ్గర సర్టిఫికేట్ ఆపరేషన్ తీసుకోవాలి. మళ్ళీ ఇంకో 5 ల్యాక్స్ ఇస్తారు సార్ కట్టమని. ఆ డబ్బులు మనం అన్నీ ఫ్రీజ్ అయి ఉన్నాయి సార్. మనం మున్సిపల్ షేర్ కానీ అంతా ఫ్రీజ్ అయి ఉంది సార్.
ఏసత్నం గారు ఈ పాయింట్ నోట్ చేసుకొని డిప్యూటీ సీఎం గారి పేషీతో కోఆర్డినేట్ చేయించి మనం చేపిద్దాం అది, ఓకేనా? సో నోట్ చేసుకుని డీటెయిల్స్ దాని కాపీ ఇవ్వండి మీరు.
అలాగే సార్, ఇస్తాం
What is pending you give a copy to our OSD and secretary వెళ్ళగానే మనం will take it up next working day, ఓకేనా?
ఇస్తాం sir.
ఇమీడియట్గా టేకప్ చేయొచ్చు. ఓకే, పొల్యూషన్ వరకు ఆ ఇష్యూ ఉంది.
మనకి అదే సార్.
నెక్స్ట్ ఏముంది?
నెక్స్ట్ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో ఇంటర్నల్గా ముందు ఎలక్ట్రికల్ ఇన్స్పెక్టర్ కూడా మన సర్టిఫికేట్ తీసుకోవాలి సార్. వాళ్ళ దగ్గర గవర్నమెంట్ సైడ్ ఉంటారు ఒక ఆయన, ఏపీసీపీడీఎల్స్ కాకుండా మనం ఇంకొకరు ఉంటారు సార్. ఇంటర్నల్ వరకు ఆయన రెస్పాన్స్ వాళ్ళే చెక్ చేసి మనకి సర్టిఫికేట్ ఇవ్వాలి బాగుందని.
ఇవాళ ఎవరు రాలేదా దీనికి?
అది వచ్చిన తర్వాత కానీ ట్రాన్స్ఫార్మర్ ఛార్జ్ చేయరు సార్. అది మనకు మనం అది వాళ్ళు కూడా పేమెంట్కి ఇస్తారు సార్.
ఎవరా ఇంజనీరు ఇన్ఛార్జ్?
ఇప్పుడు సబ్మిట్ చేస్తారు
ఏమండి ఇంజనీర్ ఎవరండి?
ఏపీడిపిఎస్పీఎల్ లేకపోతే వేరే?
CPDCL government side electrical inspector ఉంటారు ఒక ఆయన గుంటూరులో.
ఎవరు అతను?
అది నాకు కనుక్కొని చెప్తాను సార్.
పేరు నంబర్ ఇవ్వండి,
అలాగే సార్.
నేను మాట్లాడతాను,
పేరు నంబర్ ఇవ్వండి,
మాట్లాడతాను.
ఫాలోఅప్ చేద్దాం. ఆ పాయింట్ కూడా నోట్ చేసుకోండి.
నెక్స్ట్ ఏంటి?
ఇప్పుడు
పీసీబీ ఒకటి అయిపోయింది, ట్రాన్స్కోది ఒకటి అయిపోయింది, ఇంకేముంది ఇష్యూ?
వీళ్ళతో మాట్లాడితే ఇండిపెండెన్స్ డే తర్వాత వచ్చి ఇవన్నీ వరుసగా వన్ బై వన్ అన్ని
ఎవరితో మాడాలి? ఆయన కాదా లీడ్ కాంట్రాక్టర్?
అంటే వీరు సబ్ ఏజెన్సీ సార్, కిల్లార్ అని ముంబై వాళ్ళు ఉన్నారు సార్, కిల్లా మెయిన్. వాళ్ళతో
అంతా వాళ్ళే కదా.
కూడా మాట్లాడాను సార్. రేపు ఇండిపెండెన్స్ డే తర్వాత వచ్చి అన్ని వన్ బై వన్ అని ఇది చేస్తాం అన్ని పెడతాను.
బాటిల్ నెక్ ఎక్కడ మీకు? ఇప్పుడు ఇంత వర్క్ చేసుకుని మనం ఇట్లా వదిలేసి నిర్లక్ష్యంగా ఒక ప్రణాళిక ఉండాలి కదా. మేము కూడా ఇప్పుడు ఆ కాలువలు అన్నీ క్లీన్ చేసి దేనికి సివేజ్ ట్రీట్మెంట్ చేయాల్సిందే కదా మనం.
అవునవును అవునవును సార్, అవునవును.
If you don't utilize this, this will go waste. ఇది మళ్ళీ చెడిపోతుంది. ఎట్లా వదిలేశారేంటి? ఎప్పుడు లాస్ట్ వర్క్ ఏంటి ఇక్కడ జరిగింది? ఏ డేట్ జరిగింది?
Round about February,
elections.
January
జనవరిలో. మరి ఏం చేశారు?
almost.
జనవరి కాదు సార్, మార్చి ఏప్రిల్ దాకా కూడా ఇవి ఫిక్స్ చేశారు సార్.
మేము వచ్చాం కదా సార్.
దాని తర్వాత చాలా జరిగింది.
ఇవి డిఫ్యూజర్స్ అన్నీ మార్చి ఏప్రిల్లో ఫిక్స్ చేశారు సార్.
స్లో ప్రోగ్రెస్ సార్, చిన్నగా చేస్తున్నారు.
స్లో ప్రోగ్రెసా?
చిన్నగా.
ఎందుకు దానివల్ల ఉపయోగం ఏముంది మీకు?
అది
లేదు సార్, మాకే లాస్ట్ సార్ అది యాక్చువల్గా.
అదే మరి చేస్తే పని మనస్ఫూర్తిగా చేయాలి కానీ తూతు మంత్రంగా రంగులు కొట్టేమనో లేకపోతే పైపు వచ్చిందనో చెప్తే మీకు పని అవ్వదు కదా.
పని అయిపోద్ది అదే కదా.
మీరు యాజ్ అన్ ఏజెన్సీ మీరు కూడా you should move on, ఇంకో చోట పని చేసుకోవాలి కదా మీరు.
Yes sir.
ఇక్కడ ఇరుక్కుపోయి ఉంటే ఎట్లా? మీరు ఇక్కడ ఇరుక్కుపోయి ఉంటే ఎట్లా? పని చేసుకుని వెళ్ళిపోవాలి మీరు. వాళ్ళు వాళ్ళ పనులు చేసుకుంటారు, ఇంకో చోట మీకు పని చెప్తారు. అంతేగాని పెండింగ్ పెట్టుకుంటూ పోతే మనకు ఉపయోగం ఉంటుంది అసలు? ఇంకేమున్నాయి ఇష్యూస్ ఇంకా? సో ఏజెన్సీ ఇష్యూస్ ఒకటి, అది you have a meeting.
ఏజెన్సీ వచ్చి
Sir.
Is something pending from our side?
ఏం లేదు sir, financial issues ఏం లేవు.
Nothing pending from our side.
ఫైనాన్స్కి అయితే ఇవ్వాలి, మున్సిపాలిటీ నుంచి ఎఫెక్ట్లోకి ఇవ్వాలి.
మా దగ్గర ఉన్నాయి సార్, తయారుగా ఉన్నాయి డబ్బులు.
అంటే
మీరు ఎప్పుడంటే అప్పుడు ఇస్తాం.
మున్సిపల్ షేరు గవర్నమెంట్లో ఉంది సార్. అకౌంట్ ఫ్రీజ్ చేశారు April.
I will get it done అండి.
ఓకే సార్, అదే
6 year మన.
మీరే అంత టెన్షన్ పడతారు, అది మేము కోఆర్డినేట్ చేసుకుంటాం. మీరు చేయలేని పని మేము చేస్తాం, ఇక చేయాల్సిందే ఉంది, పని అవ్వాలి కదా. మేము కోఆర్డినేట్ చేసుకుంటాం, కమిషనర్ గారు కోఆర్డినేట్ చేస్తారు మా ఆఫీస్ తోటి. మండే మార్నింగ్ ఎంఏయుడిలో మాట్లాడుకుని మేము అది క్లియర్ చేసుకుంటాం అది, ఓకేనా?
అలాగే అటే
అది క్లియర్ చేస్తాం. ఇప్పుడు ఫ్రీ రిలీజింగ్ ఆఫ్ 1.25 అంతేనా?
ఎస్ సార్, మనకు ఓన్లీ 30 lakhs పెడితే ఇంకో 1.5 కూడా సబ్మిట్ అవుతుంది సార్. అది యాక్చువల్లీ ఆపరేషన్ ఫర్ అది పొల్యూషన్ కంట్రోల్ సర్టిఫికేట్ రాగానే
అయ్యి సర్లే.
సరే, అది మీరు అది బ్రేకప్, అది మీరు
almost. Yes, I coordinate.
15 lakh
SC గారు మీరు కమిషనర్ గారితో మాట్లాడి నాకు ఎట్టి పరిస్థితుల్లో మీరు ఇచ్చిన డెడ్ లైన్ ఏంటి ఇప్పుడు?
Yes.
ఇది కరెక్ట్ ఆ డెడ్ లైన్ 30th November ఇస్తున్నారు వాళ్ళు.
ఈఓటికి కూడా మనం నవంబర్కి
జనవరి నుంచి మీరు పని ఆపేసి ఇప్పుడు సంవత్సరం మొత్తం పొడిగిస్తానంటే నేను మీకు సహకరించడానికి రెడీగా లేను నేను.
లేదు సార్, ఏప్రిల్ ఎండ్ వరకు చేస్తున్నాం సార్ మనం. Because of కొంత పొలిటికల్ అప్పుడున్న ప్రెషర్లో వాళ్ళు కాదు సార్, వాళ్ళు పవర్ విషయంలో కొంచెం ఇష్యూస్ అయినాయి సార్.
లేదు, ఏం పొలిటికల్ ప్రెషర్? దీనికి కూడా పొలిటికల్ ప్రెషర్ ఉంటుందా? చెప్పు, అదేదో చెప్పు, మరి ఉన్న మాట చెప్పు, దాన్ని బట్టి మనం సాల్వ్ చేద్దాం.
హాఫ్ అండ్ హాఫ్ ఉన్నప్పుడు కూడా అప్పుడు ట్రయల్ రన్ చేయమని కొంచెం ఇది చేసి ఆ పవర్ని 6 పోల్ స్ట్రక్చర్ని 2 పోల్ చేశారు సార్. అది కొన్ని రీజన్స్ వల్ల మేము చేయలేదు అప్పుడు అది ట్రయల్ రన్. ఇప్పుడు ఏంటంటే 6 పోల్ అవుతుంది అండ్ కంప్లీట్ ప్లాంట్ని చేద్దామని ప్లాన్ సార్.
అంటే రెడీ అవ్వకుండానే ఓపెన్ చేసేస్తే ఓట్లు పడిపోతాయా ఏంటి?
<laughs> అది సంథింగ్ లైక్
ఇటువంటి మూర్ఖమైన ఆలోచనలు నష్టం కలిగించింది మన రాష్ట్రానికి.
అదే సార్.
మీరు అది కాదండి, మీరు నాకు ఈ విజిట్ తర్వాత మీరు బ్రేకప్ ఇవ్వండి.
Sir sir
Point number 1, what is pending with Transco. Point number 2, what is pending with PCB.
okay
Point number 3, what is pending with municipality. 3, you give separate markups and detail plan. దాన్ని బట్టి we will get an action mode and finish it. I'm not accepting this deadline. ఓకేనా? I want work to be completed within 60 days.
Yes sir, yes
60 days, 60 days work should be completed. సంవత్సరం ఎండ్ వరకు సాగదీద్దాం అంటే దానికోసం ఇంతమంది రావడానికి ఇక్కడికి మీరు ఎట్లానే సరదాగా చేసుకుంటూ వెళ్ళండి పని.
sir.
చెప్పండి.
అంటే తమరు పర్మిషన్ ఇస్తే వాళ్ళని కూడా బొంబాయి నుంచి కూడా ఒకసారి ఒక మీటింగ్ రమ్మంటాం సార్, తమ దగ్గర పిలిపిద్దాం సార్.
తప్పకుండా ఏముంది, ఒక డేట్ తీసుకోండి మీరు కమిషనర్ గారి దగ్గర, ఓఎస్డీ గారి దగ్గర తీసుకుని మీరు కోఆర్డినేట్ చేయండి.
అలాగే సార్, అట్లాగే సార్, అలాగే అట్లాగే సార్, అట్లాగే చేసి ఓకే సార్, అలాగే సార్.
తప్పకుండా ఇస్తాను, టైం ఇస్తాను, నాకేం ప్రాబ్లం లేదు టైం ఇవ్వడానికి. పని జరగాలి. మీరు రివైజ్ చేయండి, అది ఏజెన్సీతో కూర్చొని మీరు రివైజ్ చేయండి, డేట్ మార్చండి. ఆ కన్స్ట్రక్షన్ వర్క్ కూడా మొదలైపోవాలి.
yes.
Civil works ఆగితే కరెక్ట్ కాదు, అదేనా?
లేదు సార్, చేశారు సార్.
సివిల్ వర్క్స్ ఆగితే మళ్ళీ ఇంకా ఇబ్బంది అయిపోతుంది, పెండింగ్ అయిపోతుంది ప్రాజెక్ట్ ఎప్పుడు కూడా.
Yes yes
PCB not an issue, whatever is there will take care. ఒకసారి మాట్లాడి మనం చూద్దాం, ఓకేనా? సివిల్ వర్క్ మొదలు పెట్టకపోతే మీరు 60 డేస్లో ఎట్లా హ్యాండ్ ఓవర్ చేస్తారు?
బట్టి కూడా
ఎట్లా హ్యాండ్ ఓవర్ చేస్తారు?
మేము ట్రయల్ రన్ స్టార్ట్ చేసుకుంటూ అది కూడా కంప్లీట్ చేస్తాం సార్ అని చెప్తున్నారు సార్. అది క్వశ్చన్ చేస్తే ఆ మాట చెప్పారు. సరే ముందు పని స్టార్ట్ చేయండి ముందని చెప్పి చెప్తున్నారు సార్.
ఈ test and trial and error చేసుకుంటూ దాన్ని కూడా చేసేస్తామని చెప్పాను సార్.
అది ఇంత వాల్యూ ప్రాజెక్ట్ అంత ఈజీగా తీసుకున్నారేంటి? Is it not a waste of government funds?
Sir మా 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 టెండర్లో టోటల్ స్టేట్లో 25 ప్రాజెక్ట్స్ అప్రూవ్ అయ్యాయి సార్. ఇప్పుడు టెండర్ ఓన్లీ 4 ప్రాజెక్ట్సే ఈ స్టేజ్లో, 2 ప్రాజెక్టులు మాత్రం రన్ చేశారు. మిగతాది ఈ స్టేజ్.
బేసికల్గా మీరు ఆ ప్రాపర్టీలోంచి బైఫర్కేట్ చేసి వీళ్ళకి ఇచ్చేసారా?
ల్యాండ్.
కనీసం మీరు అప్రోచ్ రోడ్ లేకుండా ఎట్లా ఇచ్చారు?
ఫులే కాలనీ మన ఇది సార్.
మరి ఇవ్వాల్సింది కదా మరి ఇక్కడి నుంచి అప్రోచ్ రోడ్డు. అది కదా, రాజకీయ నాయకులు చెప్తే మీరు ఏదంటే అది చేసేస్తే నష్టం జరిగేది ఎవరికి? సమాజానికి, ప్రభుత్వానికి కదా. అప్రోచ్ రోడ్ లేకుండా మీరు ఎట్లా ఇచ్చారు మరి ఈ ప్రాజెక్టు? ఎస్సీ గారు, ఇప్పుడు వాల్ వరకు వస్తుంది అది.
అవును సార్.
వాల్ తర్వాత ఏం చేస్తారు ఆ పైప్ లైన్ని?
కంటిన్యూ చేస్తాం సార్.
ఎట్లా?
దీని వెనక వాళ్ళంటే హోల్ వేస్తాం సార్.
అదే అన్నారు, వాల్ బ్రేక్ చేయాలి కదా మళ్ళీ.
హోల్ బ్రేక్ చేసి తీసుకొని వస్తాం సార్.
పోలేదు సార్, 800 mm pipe sir అది.
చూడండి, this is become a drinking spot. అంటే ఈవినింగ్ పూట మా ప్రాక్టికల్గా చెప్పండి నాకు, నన్ను కన్ఫ్యూజ్ చేయడానికి మీరు చెప్తే ఎట్లా?
వస్తుంది సార్, వస్తుంది సార్.
10 MLD మనకి తెనాలి మున్సిపాలిటీకి 2050 వరకు సరిపోతుందా?
2050 వరకు సరిపోతుంది సార్. ఇప్పుడు అమృత్లో ఇంకో ప్రాజెక్ట్ శాంక్షన్ అయింది సార్ మళ్ళీ మనకి STP.
Sir sir sir, ఇది ఈ ఏరియాకు 25th వరకు అది అది వేరే ఉన్నాయి వాళ్ళు.
ఈ ఏరియా ఈ డ్రైన్ ద్వారా చాలా చాలా క్యాచ్మెంట్ వస్తుంది దీంట్లోకి. ఆ ఫ్లో అంతా తీసుకుని ట్రీట్ చేసి మళ్ళీ వదులుతాం సార్ దీంట్లోకి మళ్ళీ.
2037
ఎంత ఎస్టిమేట్లో ఎంత ఒరిజినల్గా?
2037
అంతే సార్.
10 MLDనా?
Yes sir, proposal అదే సార్.
10 MLD sir మాకు ఉండేది శాంక్షన్.
2047 వరకు.
Water.
So half the property of this side bridge నుంచి, మిగతా హాఫ్ అక్కడి నుంచి, అంతే కదా?
అంతే. అవును సార్.
డివైడ్ చేసుకుని మనం వంతెనల వరకు ఇటు పక్క అంతా మనకి ఇటు రావాలి ట్రీట్మెంట్కి, అక్కడి నుంచి అది రావాలి.
అవును సార్. ఎస్ సార్.
ఇది యాక్షన్ తీసుకోండి, బీట్ కానిస్టేబుల్ పెట్టండి రెగ్యులర్గా.
చిన్నరావు దాకా
ఇవన్నీ ఎందుకు ఇక్కడ ఓపెన్గా ఇట్లా చేస్తుంటే మీరు యాక్సెస్
అంటే రోడ్డు ఇదే మీకు ఇట్లని చెప్పి అప్పుడు చూపించారు సార్. దీని తర్వాత డెవలప్ చేస్తాం మున్సిపాలిటీ అని చెప్పి.
లేదు సార్, సార్ పాయింట్ కరెక్ట్. ఏంటంటే ఆ రోజు దాని లోపల నుంచి ఇచ్చారు సార్ ఫస్ట్.
అవును, తర్వాత మళ్ళీ ఇళ్ళకి అది వద్దని చెప్పి క్లోజ్ చేశారు సార్.
కాకపోతే వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేసి మా లోపల నుంచి పోనీయమని చెప్పి ఆ రోజు వాళ్ళు యాక్సెప్ట్ చేయకపోతే మేము ఇట్లా వర్క్ స్టార్ట్ చేసుకున్నాం సార్.
మళ్ళీ ఈ రోడ్ డెవలప్ చేస్తామని చెప్పి మళ్ళీ ఇటు పెట్టారు సార్. అది అక్కడ వాళ్ళు గొడవ చేశారు.
will come back sir.
you relook at it. No, you relook at it.
Yes sir.
This is wrong. Future గురించి ఆలోచించకుండా చేసిన పిచ్చి ప్లానింగ్ ఇది. You relook at that entire survey, take a map and then see if you can give an access without interrupting the future TIDCO houses.
Survey sir అది. yes
మనం యాక్సెస్ ఇవ్వగలిగితే మీరు అక్కడి నుంచే ఇవ్వండి యాక్సెస్.
సార్.
ఇది సపరేట్గా మనం ఇక్కడి నుంచి ఇవ్వడం, ప్రైవేట్ ల్యాండ్ ఇవన్నీ ఎందుకు పంచాయతీలు మనకి?
హలో బిల్ చేయండి.
అదేనా? చెక్ చేయండి ఒకసారి, మీరు చెక్ చేయండి.
Yes sir.
చెక్ చేసి సమగ్రంగా దాని గురించి క్లారిటీ తెచ్చుకుంటే బెటర్.
Yes.
అది గత 2 నెలల నుంచి తెనాలిలో మనం డ్రైన్స్ అన్నీ కూడా చాలా లోతుగా ప్రజలకు ఇబ్బంది కలగకుండా ఉండే విధంగా మంచి కార్యక్రమం చేపట్టి అన్నీ క్లీన్ చేసుకుంటూ వస్తున్నాం. దాంతో సరిపోదు, ఎందుకంటే తెనాలి పట్టణంలో ఉన్న సువేజ్ అంతా కూడా అండర్గ్రౌండ్ విధానంలో లేదు, మనకి ఓపెన్ డ్రైన్స్ ద్వారా వస్తుంది. కాబట్టి ఐతానగర్ నుంచి మనకి బాలాజీరావుపేట, పాండురంగపేట, నాజర్పేట, కొత్తపేట ఈ ప్రాంతాల నుంచి, చిన్నరావు నుంచి కూడా కొంతవరకు మొత్తం మెయిన్ డ్రైన్ ద్వారా ఈ సువేజ్ స్ట్రీట్ ప్లాంట్కి వస్తుంది. ఈ సువేజ్ స్ట్రీట్ ప్లాంట్లో దీన్ని అనేక స్టెప్స్లో దీన్ని క్లీన్ చేసుకుంటూ చివరికి ఆ వ్యర్థాలన్నింటినీ కూడా ఒక కేక్ రూపంలో, అంటే ఒక సాలిడ్ రూపంలో దాన్ని తయారు చేసి, ఆ సాలిడ్ రూపంలో తయారు చేసిన పదార్థాలని మళ్ళీ మన ఫర్టిలైజర్గా ఉపయోగించుకునేటట్టు, అది మున్సిపాలిటీలో ఉన్న నర్సరీస్ కానివ్వండి, లేకపోతే కొంతమంది రైతాంగానికి ఉపయోగపడుతుంది, ప్రైవేట్ నర్సరీస్ కూడా దాన్ని ఉపయోగించుకోవచ్చు, మున్సిపాలిటీ చేసే అనేక ప్లాంటేషన్ కార్యక్రమాలు, పార్క్స్ ఇటువంటి ప్రాంతాల్లో కూడా దాన్ని ఉపయోగించుకోవచ్చు. సో ఆ ఆ సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ ఏదవుతుందో దాని గురించి కమిషనర్ గారు కూడా ఒక ఎన్వైరన్మెంటల్ ఇంజనీర్ని ఇక్కడ ఏర్పాటు చేసి ప్రత్యేకంగా మనం ఒక అధికారిని ఇక్కడ పెట్టుకుని ఏ విధంగా మనం సాలిడ్ వేస్ట్ డిస్పోజ్ చేయాలో దాని గురించి కూడా సమగ్రంగా తయారు చేస్తారు. అంతిమంగా ఈ సువేజ్ వాటర్ వచ్చి మామూలు రెగ్యులర్ వాటర్గా తయారయ్యి అక్కడి నుంచి క్షేత్రస్థాయిలో మన రైతాంగానికి ఉపయోగపడే విధంగా ఈ సాగునీరు కింద మారి ఇక్కడి నుంచి మళ్ళీ మనకి పంట కాలంలో చేరిపోతుంది. సో రైతులకు ఎక్కడ ఇబ్బంది కలగకుండా భవిష్యత్తులో కూడా మనకి ఎక్కడికి ఈ పదార్థాల వలన మనకి అనేక స్కిన్ డిజీజెస్, జబ్బులు ఇవన్నీ రాకుండా ఉండడానికి కోసం కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కలిసి చేస్తున్న కార్యక్రమం ఇది. ఇది నిజంగా ఈ భవిష్యత్తు దృష్టిలో పెట్టుకుని చేసే కార్యక్రమం. సో ప్రజలందరూ కూడా సహకరించాలి. మన ఆరోగ్య సమస్యలు కూడా రాకుండా ఉండడానికి కోసం కింద క్షేత్రస్థాయిలో దిగువన ఉన్న రైతులు ఆ నీరునే వాడుతూ ఉంటారు అనేక సందర్భాల్లో. కాబట్టి ఎక్కడ కూడా పొరపాటు జరగకుండా ఆరోగ్యాన్ని మెరుగుపరిచే విధంగా ఈ అమృత్ పథకం కింద మనం ఈ కార్యక్రమాన్ని చేపట్టాం.
అసలు ఈ ప్లాంట్ గురించి కొంతమేర తెలుసుకోవాల్సి ఉంది. తెనాలి పట్టణంలో మురుగు కాలువల ద్వారా వచ్చే నీరంతా జంపన కాలువలోకి వచ్చి చేరుతుంది. ఆ నీరు సరాసరి పూలే కాలనీ దాటిన తర్వాత మురికి నీటి శుద్ధి కేంద్రంలోకి చేరతాయి. ఆ నీటిని శుద్ధి ఏ విధంగా చేస్తారో ఆ ప్లాంట్ సీనియర్ ఇంజనీర్ శివ మనకి వివరించి చెప్తారు, చూద్దాం.
అది 10 MLD STP రావడానికి మెయిన్ కెనాల్ సార్. అది డ్రైన్ వాటర్ రావడానికి. అక్కడ నుంచి మనం 10 MLD STP లోపలికి ఒక వియర్ సెక్షన్ లాగా కట్టాను సార్. ఆ వియర్ సెక్షన్ లోపల వెట్ వెల్ అని ఇంటేక్ వెల్లోకి వెళ్ళిపోతుంది సార్. అక్కడి నుంచి మనకి ఆ మురుగునీరు లోపలికి తీసుకొని అక్కడ రౌండ్ బావిలోకి తీసుకుంటాం సార్. ఫస్ట్ మనకి ఎలా లోపల నుంచి వచ్చే మురుగునీరు అక్కడ బావిలోకి వెళ్తుందండి.
ఈ కాలువ ద్వారా,
ఈ కాలువ ద్వారా బావిలోకి వస్తుంది. అలా డ్రైన్ ద్వారా వచ్చిన వాటర్ ఈ బావిలో సంపై ఇక్కడ నుంచి మోటార్స్ ద్వారా పైకి పంప్ చేయబడుతుంది.
అంటే ఈ మోటార్లు తీసుకుంటే,
ఈ మోటార్స్ తీసుకొని మోటార్స్ ద్వారా మనం పైకి పంప్ చేస్తాము.
అంటే ఈ బావి కిందకు ఉంది, ఈ కింద నుంచి ఈ పైపుల్లో నుంచి
ఇక్కడ బావి కిందకు ఉంది సార్. పైపులోంచి మనం పైన ట్రీట్మెంట్ యూనిట్, ప్రైమరీ ట్రీట్మెంట్ అక్కడ జరుగుతుంది సార్. అక్కడికి వాటర్ పంప్ చేస్తాం.
అంటే పైకి వెళ్ళిపోతాయి, ఇక్కడ నుంచి పైకి వెళ్ళిపోతాయి.
ఎస్ సార్. అక్కడికి వెళ్తే ఈ పైప్ ఉంది సార్, అండర్ గ్రౌండ్ కింద నుంచి పైకి వెళ్తే ఇలా కింద అండర్ గ్రౌండ్ ద్వారా పైకి కనెక్ట్ చేయబడుతుంది. ఇలా పంప్స్ ద్వారా వచ్చిన వాటర్ ఇక్కడ ప్రైమరీ ట్రీట్మెంట్ అని అంటారు వీటిని. ప్రైమరీ ట్రీట్మెంట్ జరిగి, ప్రైమరీ ట్రీట్మెంట్ అంటే అక్కడ వచ్చిన చెత్త ఏమన్నా ఉంటే ఇక్కడే శుద్ధి చేయబడి రిమైనింగ్ బురద నీళ్ళు మాత్రం SBR ట్యాంక్లోకి వెళ్తాయి.
అంటే ఇప్పుడు ఇక్కడ అంతా చెత్త ఆగిపోద్ది.
ఇక్కడ ఈ స్క్రీన్స్ దగ్గరే మొత్తం చెత్త మొత్తం ఆగిపోతుంది సార్.
ఓకే, ఆ తర్వాత వాటర్ అటు వెళ్ళిపోద్ది.
ఆ తర్వాత వాటర్ కొంచెం ముందుకెళ్ళి ఇక్కడ కూడా మళ్ళీ గ్రిడ్ చాంబర్ అని ఉంటుంది సార్ ఒకటి.
ఈ ఏరియాలో సాలిడ్ వేస్ట్ ఏమన్నా ఉంటే సాలిడ్ వేస్ట్ని ఇక్కడ సపరేట్ చేసి ఓన్లీ తేట బురదగా ఉన్న నీళ్ళు మాత్రమే ఎస్బీఆర్లోకి పంపిస్తాను సార్.
ఇదే
ఈ రౌండ్ తిరుగుతాయి సార్ ఇక్కడ యాక్చువల్గా. ఇది తిరిగి నార్మల్ వాటర్ అక్కడికి వెళ్తాయి సార్ ఎస్బీఆర్లోకి.
నాలుగు. ఓకే,
అలా వచ్చిన వాటర్ ఒక మన 10 MLD కాబట్టి రెండు ట్యాంకులుగా విడగొట్టాము. ఒక ట్యాంక్ నిండిన తర్వాత మళ్ళీ ఇంకో ట్యాంక్లోకి మళ్ళీ నింపి ఫస్ట్ ఈ ట్యాంక్ ఫుల్గా వాటర్ నింపి దీనికి ఎయిరేషన్ చేస్తారు సార్.
ఇప్పుడు ఈ ట్యాంకు
కింద డిఫ్యూజర్స్ ఉంటాయి. ఎయిరేషన్ జరిగి ఒక మజ్జిగలాగా చిలికిన తర్వాత తేట నీళ్ళు పైన ఉంటాయి. ఆ తేట నీళ్ళు మాత్రమే మనం డికాంటర్స్ అంటారు సార్, అవి కనపడేవి. ఆ డికాంటర్స్ ప్యూర్ వాటర్ని అవి సార్, అల్యూమినియం ఉంది, ఎస్ఎస్ ఉన్నాయి కదా సార్ అవి, వాటిని డికాంటర్స్ అంటారు. పైన ఉండే తేట నీళ్ళు మాత్రం అవి తీసుకొని బయట క్లోరిన్ రూమ్ అని ఉంటుంది సార్, దానికి తీసుకు
ఇప్పుడు అక్కడ నిచ్చెన లాగా ఉందా ఆ డికేటర్స్ అంటే?
అదే సార్ పైప్స్ ఉన్నాయి కదా సార్ మొత్తం.
అదే అదే నిచ్చెన మాదిరి ఉంది మొత్తం.
ఎస్ సార్, ఎస్ సార్. ఆ వాటర్ లోపలికి తీసుకొని అక్కడ క్లోరిన్ రూమ్కి తీసుకెళ్తాం సార్.
అంటే ఈ ట్యాంకులో నుంచి ఇందులోకి వచ్చేస్తుంది.
Yes sir.
ఇందులోకి వచ్చిన తర్వాత ఆ నిచ్చెనలాగా కనిపిస్తున్నటువంటి దానిలో నుంచి
ఇది మన టోటల్ ఇండియాలోనే latest technology sir, Xylem technologies అని ఉంటాయి
మళ్ళీ ఇందులో నుంచి ఈ టైప్కి వస్తాయి.
సార్. ఇది సపరేట్, ఇది సపరేట్ సార్.
ఓకే, ఇది వేరే.
ఇది రన్నింగ్లో ఉన్నప్పుడు ఇది ఫిల్ అవుతూ ఉంటుంది, ఇది డివాటర్ అవుతున్నప్పుడు ఇది మళ్ళీ రన్నింగ్ జరుగుతూ ఉంటుంది సార్ ప్రాసెస్.
ఓకే, ఇందులో నుంచి వాటర్ అందులో నుంచి ఫిల్టర్ ఇందులోకి వస్తుందా?
అదేమో సార్ అవుట్లెట్కి వెళ్ళిపోతుంది, దేనికి దానికి సపరేట్.
ఓకే, ఇది బయటికి వెళ్ళేదా?
అంటే దీంట్లో ఏరేషన్ జరిగి ఇవి తేట నీళ్ళు తీస్తూ ఉంటుంది, అప్పుడు ఇందులో ఫిల్ అవుతూ ఉంటాయి సార్ ఇటుపక్క దాంట్లో. This two tanks separate, ఒకటి 5 MLD, ఇంకోటి 5 MLD, total 10 MLD STP మనది.
okay ఓకే, దీనిలో ఫిల్టర్ చేస్తారు ఈ పై తేట.
ఇక్కడే ఇప్పుడు ఇక్కడ వచ్చే అక్కడ నుంచి ఎయిర్ బబుల్స్ వస్తాయి సార్, కింద డిస్క్లు ఉన్నాయి కదా, దీంట్లో ఏరేషన్ జరిగి ఆ తేటకి దానికి తగలడం వల్ల పెద్ద పెద్ద అన్ని సాలిడ్స్ అన్ని కిందకి వెళ్ళిపోతాయి సార్. బురద మొత్తం కిందకి వెళ్ళిపోయి తేట నీళ్ళు మాత్రమే పైకి వస్తాయి. ఒక 2 మీటర్స్ హైట్లో తేట నీళ్ళు పైకి వచ్చినప్పుడు ఆ డికాంటర్స్ అని పిలుస్తారు సార్ వాటిని. అవి ఆ తేట నీళ్ళు మాత్రమే బయటికి తీసుకువెళ్తాయి.
ఓకే, అటు నుంచి బయటికి వెళ్ళిపోద్ది వాళ్ళు.
బయటికి తీసుకెళ్ళి అక్కడ క్లోరిన్ బయటికి వెళ్ళిన తర్వాత అక్కడ మేము ల్యాబ్లో టెస్ట్ చేసి ఎంత క్లోరిన్ దానికి మిక్స్ చేయాలో చూసి క్లోరిన్ మిక్స్ చేసిన తర్వాత పంట పొలాలకి అట్లా రిలీజ్ చేయబడుతుంది బయటికి.
అంటే ఇప్పుడు మురుగు నీరంతా కూడా ఇక్కడ ఆగిపోద్ది. ఆ వైట్
మురుగునీరు కింద బురద అంతా కిందకి వస్తుంది. అవి మళ్ళీ మోటార్స్ ద్వారా ఇక్కడ
ఇప్పుడు మీకు అక్కడ కింద గుండ్రంగా వైట్గా కనిపిస్తున్నాయి సార్, అంటే బుడగలాగా వస్తుంది.
దాంట్లో నుంచి బబుల్స్ వస్తాయి సార్, బుడగలు వస్తాయి. అక్కడ నుంచి బ్లోవర్స్ ఉన్నాయి. ఆ బ్లోవర్స్ బుడగలు తెట్టలాగా ఏమైనా ఉన్నా కానీ అవి విడిపోయి వెయిట్ ఉన్న పార్టికల్స్ మొత్తం కిందకి వెళ్ళిపోతాయి. బురద అంతా తేట నీళ్ళు పైకి వస్తాయి.
ఓకే.
అది జైలం ఈ technology sir, xylem technology, SBR technology అంటారు. ఇది సీక్వెన్షియల్ బ్యాచ్ రియాక్టర్ టెక్నాలజీ అని అంటారు సార్.
ఇప్పుడు ఆ కిందకి చేరిన బురదను ఎలా తీస్తారు?
ఆ కిందకి చేరిన బురదని ఒక మోటార్స్ ద్వారా, మోటార్ సాయంతో ఈ పైప్ లైన్ ద్వారా ఒక స్లడ్జ్ థిక్నర్ అని ఒకటి ఉంటుంది సార్, బురదని గడ్డగట్టించేది.
ఓకే.
ఆ ట్యాంక్లోకి తీసుకువెళ్తాం బురద వరకు.
ఓకే. ఏ ట్యాంక్ అది? అదే.
ఇదే సార్ ఈ రౌండ్ ట్యాంక్.
ఓకే. అంటే ఈ రౌండ్గా కనపడే ట్యాంక్లోకి వెళ్తుంది.
బురద ఇందులోకి వస్తుంది సార్. ఇక్కడ నుంచి మేము అక్కడ సెంట్రిఫ్యూజ్ అని ఒక మిషనరీ ఉంటుంది, దాన్ని స్క్వీజ్ చేసి ఒక సుద్దలు సుద్దలుగా బయటికి తీయబడుతుంది సార్ ఆ బురద.
ఓకే, ఈ ట్యాంక్లోకి వస్తుంది.
Yes sir. ఈ ట్యాంక్ నుంచి మోటార్ సహాయంతో పైకి వెళ్ళి అక్కడ డికాంటర్స్ అని ఉంటాయి సార్, అవి స్క్వీజ్ చేసి చెత్తని మాత్రమే కిందకి పడేసి బురదని ఒక పేడ ముక్కల్లాగా తయారు చేసి కింద పడేస్తాయి సార్,
అంటే ఉదాహరణకి ఇటుక ముక్కల్లాగా.
ఇటుక ముక్కల్లాగా. అది మాన్యూర్గా వాడుకోవచ్చు మనకి, అంటే చెట్లకు కానీ పంట పొలాలకు కానీ దేనికైనా వాడుకోవచ్చు.
అది ఈ ప్లాంట్ ఈ విధంగా,
మనం ఈ ప్లాంట్ ఈ విధంగా రన్ చేయబడుతుంది. ఇది ప్రజలకు ఎంతో ఉపయోగపడుతుంది. అది మనం వచ్చే మురుగునీటిని శుద్ధి చేసి నార్మల్ వాటర్గా బయటికి పంపిస్తే అది పంట పొలాలకు కానీ, యాక్చువల్గా మనకి నీరు అవైలబుల్ ఉంది కాబట్టి పంట పొలాలకు వాడుకుంటున్నాం. నీరు అవైలబుల్ లేని దగ్గర వాళ్ళకి ఫ్లషింగ్ కానీ లేకపోతే గార్డెనింగ్ పర్పస్ కానీ దేనికన్నా వాడుకుంటారు.
అంటే కాలువల్లో వచ్చే వాటర్ మాదిరి ఎట్లయితే వాడుకుంటారో.
యాజ్ it ఈస్గా ఇంకా డ్రింకింగ్ వాటర్ టైప్లోనే ఉంటాయి. మీకు అన్ని టెస్టులు చేసిన తర్వాత క్లోరిన్ డోస్ చేసి దాంట్లో బ్యాక్టీరియాస్ ఏం లేకుండా చేసిన తర్వాత బయటకు వదులుతాం sir.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.